Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
కాగజ్ ముజఫర్పూర్ చర్లపల్లి కొత్త అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు సిర్పూర్ కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లో స్వాగతం పలికిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లో ఈ రోజు బీహార్లోని ముజఫర్పూర్ నుండి బయలుదేరి సిర్పూర్ కాగజ్ నగర్ మీదుగా చర్లపల్లి వెళ్తున్న కొత్త అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు సిర్పూర్ కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లో స్వాగతం పలికిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద మరియు మధ్యతరగతి ప్రజల కోసం పూర్తి నాన్ ఏసీ బోగీలతో పదకొండు జనరల్ కోచులు మరియు ఎనిమిది స్లీపర్ కోచులు ఉన్న ఈ అమృత్ భారత్ రైలు ద్వారా బీహార్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మరియు తెలంగాణ రాష్ట్రాల ప్రజలకు ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేశారు. నిన్నినాగురల్ స్పెషల్ రైలును ముజఫర్పూర్లో కేంద్ర రైల్వే శాఖ మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు జెండా ఊపి ప్రారంభించారని, ఈరోజు సిర్పూర్ కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లో ఇదే రైలు హాల్టు అయిన సందర్భంలో తాను జెండా ఊపి సిగ్నల్ ఇవ్వడం సంతోషకరమైన విషయమని అన్నారు.
भारत माता की।
సిర్పూర్లో కాంగ్రెస్ చేరికలు. సిర్పూర్ మండలం లక్ష్మీపూర్ గ్రామ మాజీ సర్పంచ్ జమ్ముడే గురుదాస్, బీజేపీ నాయకుడు ఒడ్డేటి నానయ్య మరియు పాక్స్ డైరెక్టర్ కొండయ్య నేడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండే విఠల్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఎమ్మెల్సీ దండే విఠల్ ఆహ్వానించారు. వారి వెంట సిర్పూర్ మండల నాయకులు తదితరులు ఉన్నారు. ప్రతిభా పురస్కారాలు. ఆర్యవైశ్య మహాసభ కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా మరియు విద్యా కమిటీ ఆధ్వర్యంలో కాగజ్ నగర్ వాసవి భవన్లో జిల్లాలో పదవ తరగతి మరియు ఇంటర్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వైశ్య విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందించడం జరిగింది. వైశ్య విద్యార్థులు మంచి నైపుణ్యాన్ని కలిగి ఉండి భవిష్యత్తులో ఉత్తమ స్థానంలో నిలబడాలని ఈ సందర్భంగా జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు రాచకొండ నాగేశ్వరరావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇటీవల పదవి విరమణ పొందిన ఉద్యోగులు బీరెల్లి విజయలక్ష్మి, పెద్ది రవీందర్, రాచర్ల అశోక్లను, ఇటీవల జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన తోడూరు నాగేశ్వరరావు, కాగజ్ నగర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘం, యువజన సంఘం అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులను, నూతనంగా లెక్చరర్ ఉద్యోగాలు పొందిన నిఖిల్, సాయిలను సన్మానించటం జరిగినది. ఈ సందర్భంగా విద్యార్థులను పండితులు కమలాకర్ శర్మ ఆశీర్వదించారు. కార్యక్రమంలో జిల్లా విద్యా కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.